కరీంనగర్లో జరిగిన మూడవ తెలంగాణ Police Games and Sports Meet 2025 జనవరి 28 నుండి ఫిబ్రవరి 1 వరకు జరిగిన ఈ క్రీడా సమారోహంలో జోగులాంబ జోన్కు చెందిన క్రీడాకారులు ఎనిమిది స్వర్ణం, నాలుగు రజత మరియు 12 కాంస్యం పతకాలు సాధించారు. ఈ విజయాన్ని పురస్కరించుకొని మహబూబ్నగర్ జిల్లా పోలీస్ కవాతు మైదానంలో అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జోగులాంబ జోన్ 7 డీఐజీ శ్రీ ఎల్.ఎస్. చౌహాన్ ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులను అభినందించారు. అభినందన కార్యక్రమంలో జోగులాంబ జోన్ 7 డీఐజీ శ్రీ ఎల్.ఎస్. చౌహాన్ మాట్లాడుతూ, క్రీడాకారుల విజయాలు పోలీస్ శాఖలో స్ఫూర్తిని పెంపొందించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయని, క్రీడలు శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి ఎంతో అవసరమని, క్రీడా స్ఫూర్తి పోలీస్ అధికారుల మధ్య ఐక్యతను పెంపొందించడంలో సహాయపడుతుందని పేర్కొన్నారు. అదనంగా క్రీడాకారులు తమ కృషి మరియు పట్టుదలతో సాధించిన విజయాలు పోలీస్ శాఖకు గర్వకారణమని, భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించేందుకు శుభాకాంక్షలు తెలిపారు.